Good day, advanced happy new year. ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువత ఈరోజు జాగ్రత్త వహించాల్సిన ఈ రెండు రోజులు, ముప్పై ఒకటి, ఒకటో తారీఖు. మొట్టమొదటిగా శపథం తీసుకోవాల్సింది ఏంటంటే, సే నో టు డ్రగ్స్. మేము డ్రగ్స్ తీసుకోము అనే ఆలోచనతో మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రెండవది, థర్టీ ఫస్ట్ నైట్ అన్నా ఫస్ట్ అయినా కూడా అందరూ సెలబ్రేషన్ అంటే మద్యమే లక్ష్యంగా ఆ, వాళ్ళ సెలబ్రేషన్స్ ఉంటున్నాయి. సో దానివల్ల పెద్ద ఎత్తున ఆ, నష్టం జరుగుతున్న మాట వాస్తవం. రెండవది, గొడవలే కాకుండా క్రిమినాలిటీ పెరగడానికి కూడా అవకాశం ఉండే పరిస్థితి అటు డ్రగ్స్తో, ఇటు మద్యంతో, లిక్కర్తో ఉంటున్నది. కాబట్టి యువత చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అంశం. ఫ్యామిలీ మెంబర్స్తో లేదంటే ఫ్రెండ్స్తో మీరు ఎంజాయ్ చేసుకునే విధానం అందరికీ మోడల్గా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణే కాదు, ఆంధ్రప్రదేశ్ అయినా ఎవరైనా సరే, ప్రజలు కానీ యువత కానీ ఏ ఏ స్థాయి వ్యక్తులైనా సరే సంతోషాన్ని మరింత రెట్టించే విధంగా చేసుకోవాలి తప్పితే మత్తుతో కాదనేది గుర్తుపెట్టుకోవాలి.